జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మనం మాట్లాడుకోబోయేట అంశం ఏంటంటే ఆకాశరాజు నిర్యాణం. మరి ఈ ఆకాశరాజు నిర్యాణము మనం ఎక్కడ దర్శించవచ్చు అంటే శ్రీ వెంకటాచల మహత్యంలో మనం దర్శించవచ్చు. మనం ఏమి చెప్పుకున్నా ప్రామాణికమైన విషయాల గురించే మనం మాట్లాడుకోవాలి, మన సొంత కల్పనలు మాత్రం చేయకూడదు. శ్రీ వెంకటాచల మహత్యంలో ఆకాశరాజు నిర్యాణం గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. అయితే ఆకాశరాజు కూతురైనటువంటి పద్మావతీదేవిని శ్రీనివాసుడికిచ్చి వివాహం జరిపిస్తారు. వివాహము అయిన తర్వాత ఆరు మాసాలు శ్రీనివాసుడు పద్మావతి అగస్త్యాశ్రమంలో ఉండటానికి నిశ్చయించుకుంటారు. ఆ క్రమంలో ఈ ఆరు మాసాలు ఉన్నటువంటి క్రమంలో ఒక రోజున ఏదో ఒక నారాయణపురం నుంచి ఒక దూత వస్తాడు. ఆ దూత చాలా కంగారు కంగారుగా వస్తాడు ఆ ఆశ్రమానికి, అగస్త్యాశ్రమానికి వచ్చి శ్రీనివాసుడు పద్మావతితో ఇలా చెప్తాడు. ఏమని చెప్తాడంటే, ఇలా నారాయణపురం నుండి నేను వచ్చాను, ఆకాశరాజు గారు అక్కడ మరణాభిముఖుడై ఉన్నారు, ఈ వర్తమానం మీకు తెలియచేయమన్నారు అని చెప్పేసి చెప్తాడు. వెంటనే ఆ సమాచారం విన్నటువంటి శ్రీనివాసుడు, పద్మావతి, వకుళాదేవితి, అదేవిధంగా అగస్త్య మహాముని, వీరు నలుగురు హుటాహుటిన నారాయణపురానికి బయలుదేరుతారు. ఈ నారాయణపురానికి వీళ్ళు వెళ్ళే బయలుదేరంగానే వీళ్ళు వెళ్ళేది ఎప్పుడు చేరుకుంటారంటే సాయంత్రానికి కానీ చేరుకోలేదన్నమాట. నారాయణపురానికి సాయంత్రం చేరుకుంటారు. నగరంలో ప్రవేశించగానే వాళ్ళు వెంటనే ఎక్కడికి వెళ్తారంటే విశ్రాంతి గృహాలకు కాదు, ప్రత్యక్షంగా రాజభవనంలోకి వెళ్ళిపోతారు. వెంటనే వెళ్ళంగానే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆకాశరాజు శ్వాసను తీసుకోలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు, మాట కూడా పోయింది, శ్వాస కూడా రావట్లా, అందట్లా. ఆ క్రమంలో ఆకాశరాజు కళ్ళతో శ్రీనివాసుణ్ణి అగస్త్య మహామునిని చూస్తాడు. మాటలు లేవు కదా, ఆయన కేవలం కళ్ళతో వాళ్ళిద్దరినీ ఇలా రమ్మని సైగ చేస్తున్నారు. వెంటనే శ్రీనివాసుడు అగస్త్యుడు మన ఆకాశరాజు దగ్గరికి వెళ్తారు. శ్రీనివాసుడు మామగారి అయినటువంటి ఆకాశరాజు యొక్క పరిస్థితి చూసి ఎంతో హృదయ విదారకంగా కళ్ళమ్మడి నీళ్లు పెట్టుకుంటారు. ఆ కళ్ళమ్మడి నీళ్లు పెట్టుకునే పరిస్థితిలో ఆయన నుంచి కళ్ళ నుంచి వచ్చేటటువంటి ఆ ద్రవం ఆకాశరాజు మీద పడుతుంది. ఇంకంతే, అది పడంగానే అంతవరకు మాట్లాడలేనటువంటి శ్వాస కూడా పీల్చుకోలేనటువంటి ఆకాశరాజు ఒక్కసారిగా మాట్లాడటం ప్రారంభిస్తాడు. అది ఏం మాట్లాడతాడు అంటే, శ్రీనివాస, నా కుమారుడైన వసుదానుడిని, నా తమ్ముడైనటువంటి తొండమానుణ్ణి నీకు అప్పచెప్తున్నాను. ఇక నుంచి నువ్వు వారి యోగక్షేమాలు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి శ్రీనివాస, నీవే దానికి వాళ్ళ వాళ్ళిద్దరూ కూడా నీ ఆధీనులు అని చెప్పేసి వెంటనే ఆ మాట చెప్పడం ఏంటి, వాళ్ళ ఇరువురి చేతుల్ని కూడా శ్రీనివాసుడి చేతిలో పెట్టి మరణాన్ని పొందుతారు. ఎప్పుడైతే ఆకాశరాజు మరణాన్ని పొందారో వారి సతీమణి కూడా సహగమనం చేస్తారు. అప్పటి రోజుల్లో సతీ సహగమనం అనేది ఉంది కాబట్టి సహగమనం అనేది చేస్తారు. చేయగానే వెంటనే వసుదానుడు వారి శరీరాల్ని దహనం చేసి బ్రహ్మవేది విధిన బ్రహ్మవేద విధిన వారికి సంస్కారాలు జరిపిస్తారు. ప్రాతకార్యాలన్నిటినీ కూడా చక్కగా దగ్గరుండి శ్రీనివాసుడు వసుదానుడి చేత చేయిస్తాడు. అయితే ఈ చేయించే క్రమంలో వకుళామాత అగస్త్య మహాముని అగస్త్యాశ్రమానికి వెళ్ళిపోతారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీనివాసుడు పద్మావతి సమక్షంలోనే జరుగుతాయి. ఈ ప్రాత సంస్కారాలన్నీ కూడా జరిగి ఆ మొత్తం అక్కడ శుద్ధి అయిన తర్వాత శ్రీనివాసుడు పద్మావతి అగస్త్యాశ్రమానికి బయలుదేరుతారు. ఇలా బయలుదేరిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఇక్కడ ఆకాశరాజు యొక్క రాజధానిలో గొడవలు ప్రారంభమవుతాయి. ఎలా గొడవలు ప్రారంభమవుతాయి? ఆ ఆ రాజ్యానికి నేనే రాజుని అని తొండమానుడు, నేనే రాజునని వసుదానుడు ఇద్దరు కూడా కొట్టుకుంటారు. ఇది అంతర్గత కల్లోలం. ఈ అంతర్గత కల్లోలం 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 పెరిగి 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 బీభత్సం అవుతుంది. ఆ బీభత్సమైనప్పుడు ఎలా వస్తుంది? ఆకాశరాజు తమ్ముణ్ణి కాబట్టి నేను, ఆయన జ్యేష్ఠుడు, నేను కనిష్ఠుడు. జ్యేష్ఠుడు పరంపదిస్తే కనిష్ఠుడికే కదా రాజ్యం రావాల్సిందనేది తొండమానుడంటే, పరమ వీరోచితమైన విక్రమం పరాక్రమం కలిగిన వాడు నా తండ్రి. నా తండ్రి చనిపోతే వెంటనే రాజ్యాన్ని స్వీకరించవలసిన వాడిని నేను. ఎందువల్లంటే ఆయన వీరోచితంగా తెచ్చుకున్నాడు ఈ రాజ్యాన్ని, కాబట్టి ఆ హక్కుదారుని నేనే అవుతాను వసుదానుడు అంటారు. వీళ్ళిద్దరి మధ్యలో ఇలా గొడవ పెరుగుతూనే ఉంటుంది. ఒక రోజున వీళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వస్తారు. ఇలా అయితే మనకి సరిపోదు, ఎప్పటికీ తేలదు, మనం నిర్ణయానికి రా, రాజ్యం కూడా పాడైపోతుంది, ఎవరికి వాళ్ళు కొట్టుకునే పరిస్థితిలోకి వచ్చేసారు. కాబట్టి మనం మన ఇరువురు యుద్ధం చేసుకుందాం, ఎవరు గెలిస్తే వాళ్ళదే రాజ్యం. ఖచ్చితంగా ఒక మాట మీద ఉండాలి. ఎందువల్లంటే మనం మనం నిర్ణయాలు తీసుకోకపోతే ఈ రాజ్యాన్ని ఇంకోళ్ళు వచ్చి తీసుకునే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి మనం మన ఇద్దరిలో ఎవరు అనేది నిర్ణయం తీసుకోవాలి. ఓడిపోయిన వాడు రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి.
గెలిచినవాడు అతనే రాజు. సరే, ఇద్దరికి ఒక ఒడంబడికి వస్తారు. వచ్చిన తర్వాత దీనికి పెద్దగా ఎవరు మరి శ్రీనివాసుడు చేతిలో పెట్టారు కదా వీళ్ళిద్దరి చేతుల్ని, ఆకాశరాజు శ్రీనివాసుకు ఒక మాట చెప్పేసి ఆయన బలం కూడా తీసుకున్నామని ఇద్దరు అనుకుంటారు. సరే వెళ్తారు. వెళ్ళంగానే శ్రీనివాసుడు అగస్త్యాశ్రమానికి వెళ్తారు. ఎవరు? వసుదానుడు, తొండమానుడు. వెళ్ళి కూర్చుంటారు శ్రీనివాసుడి దగ్గర. శ్రీనివాసుడు రాగానే వాళ్ళని అలా కూర్చోబెట్టి ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే చెప్తారు, ఇలా రాజ్యం కోసం మేము యుద్ధానికి నిర్ణయించుకున్నాం. నిర్ణయం చేసుకున్నారు. ఇంకా శ్రీనివాసుడి దగ్గరికి వచ్చి అడిగేది కాదు, వాళ్ళే నిర్ణయం చేసుకున్నారు. అందుకని ఆయన ఏం మాట్లాడు, మేము యుద్ధం చేసుకోవడానికి నేను నిర్ణయం చేసుకున్నాం, బలాబలగాలు కావాలి కాబట్టి మీ దగ్గరికి వచ్చాం, మీరు ఎవరి పక్షాన ఉంటారు, ఎవరికి సహాయం మీరు అందిస్తారు అనేది చాలా స్పష్టంగా ఇద్దరు అడుగుతారు. వెంటనే శ్రీనివాసుడు అంతా గమనించి లోపలికి వచ్చి పద్మావతితో అంటాడు, దేవి, ఇప్పుడు నేను వాళ్ళిద్దరూ యుద్ధం చేయడానికి నిర్ణయం తీసేసుకున్నారు, నన్ను వచ్చి నిర్ణయం అడగ అడగలే, వాళ్ళు వాళ్ళు తీసేసుకున్నారు. ఎవరి పక్షాన ఉండాలి అని నన్ను అడుగుతున్నారు, నేను ఎవరి పక్షాన ఉండాలి దేవి అని పద్మావతిని శ్రీనివాసుడు అడుగుతాడు. వెంటనే పద్మావతి ఉంటుంది, స్వామి మీకు తెలియందా, సమస్తము మీకు తెలుసు నాదా, మీకు తెలియంది ఏముంది, ఈ కాలచక్రాన్ని నడిపేది మీరు, ధర్మాన్ని నడిపేది మీరు, మీకు తెలియని ధర్మం ఏముంది నాదా. ఇక్కడ ఒక ఆయన నాకు పినతండ్రి, ఒక ఆయన నాకు సోదరుడు, ఇద్దరూ నాకు కావాల్సిన వాళ్ళే. కానీ నాకు తెలుసున్న ధర్మం మీకు తెలియదని కాదు స్వామి, సర్వము మీకు తెలుసు, నా చేత చెప్పిస్తున్నారంతే. ఇక్కడ నా తండ్రి లేడు, నా తల్లి లేని బిడ్డ ఎవరయ్యా అంటే నా సోదరుడు వసుదానుడు. కాబట్టి మీరు వసుదానుడికి మాత్రమే మీ సహకారం అందించగలరని ధర్మం కూడా అని నేను కోరుకుంటున్నాను. అదే ధర్మం అని నాకు తెలుసున్నంత వరకు మాతాపితృహీనుడు కాబట్టి ఆ బాలుడికి వసుదానికి మీరు చేయటమే ధర్మం కదా అని పద్మావతి చెప్పింది. సరే, శ్రీనివాసుడు వసుదానికి సహాయం చేయడానికే నిర్ణయించుకుని వెంటనే మరి ఆ పక్కన ఉన్న తొండమానుడు బాధపడతాడని తొండమానుడితో చెప్తాడు. శంఖ చక్రాలు తొండమానుడికి సహాయార్థం ఇచ్చి తాను వసుదానునికి సహాయార్థం అశ్వాన్ని తోలుతాను, నేను రథాన్ని తోలేవాడి కిందే, నేనైతే యుద్ధం చేయను. కానీ తొండమానుడికి మాత్రం ఏమని చెప్తాడు, శంఖ చక్రాలు ఇస్తాడు, నువ్వు దీన్ని ఉపయోగించుకోవచ్చు, దీంతో యుద్ధం చేసుకోవచ్చు అని. సరే, ఇద్దరు యుద్ధ ఒక తేదీని నిర్ణయించుకుంటారు, ఒక తిథిని నిర్ణయిస్తారు. కురు పాండవుల యుద్ధం ఎంత ప్రచండంగా జరిగిందో అంతకన్నా భీకరంగా ఇద్దరు కూడా యుద్ధం మొదలైంది. కొంతసేపటికి యుద్ధము ప్రారంభమైన రెండో రోజు మూడో రోజు చాలా భీకరంగా యుద్ధం జరుగుతోంది. ఆ జరుగుతున్నటువంటి సమయంలో తొండమానుడి యొక్క కుమారుడు ఈ శ్రీనివాసుడు ఇచ్చినటువంటి సుదర్శన చక్రంతో శ్రీనివాసుడిని గాయపరుస్తాడు. ఆ గాయపరచడం ఏంటి, వెంటనే శ్రీనివాసుడు మూర్చిల్లి కింద పడిపోతాడు. ఇదంతా కూడా పద్మావతీదేవి అగస్త్య మహాముని ఎక్కడి నుంచి చూస్తున్నారంటే కోట ప్రాకారం నుంచి ఈ యుద్ధాన్ని దర్శిస్తున్నారు. ఇలా ప్రాకారం ఎక్కి చూస్తున్నటువంటి పద్మావతితో అగస్త్య ముని చూసి, అయ్యో చక్రపాణి, ఆ శ్రీనివాసుడు మూర్చిల్లినట్టున్నాడు అని. అయితే ఇలా మూర్చిల్లు ఆయన కింద పడిపోతే యుద్ధం జరుగుతూనే ఉంటుంది, ఎవరికి వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు, పట్టించుకోరు, ఎవరూ పట్టించుకోరు. అప్పుడు అగస్త్యుడు చెప్తాడు, యుద్ధమున క్షాత్రధర్మం ఏంటంటేనమ్మా, సజీవులుగా ఉన్నవాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, నిర్జీవులను వదిలేస్తారు. ఇది క్షాత్రధర్మం. వాడు పడిపోయాడా, కూర్చున్నాడా, నుంచున్నాడా కాదు, వాడు సజీవుడుగా ఉన్నాడంటే అతనితో యుద్ధం చేయాల్సిందే. ఇది క్షాత్రధర్మం అమ్మా. నీ భర్తను ఎవరూ పట్టించుకోవట్లేదు నువ్వు అనుకోద్దు, నువ్వు నీ భర్తను నువ్వు పట్టించుకోవాలి. నువ్వు వెళ్ళాలి యుద్ధభూమికి, నీవు వెళ్ళి నీ నాథుడిని ఇక్కడ తీసుకొచ్చి కోటలోకి తీసుకొచ్చి సపర్యలు చేయి తల్లి. నీ నాథుడికి ఏమీ జరగల, ఆయన మూర్చిల్లారంతే. నీ నాథుడిని అక్కడ ఎవరూ పట్టించుకోరు, అది క్షత్రధర్మం. ఆ క్షత్రియ ధర్మాన్ని అక్కడ పాటిస్తున్నారు, యుద్ధం జరుగుతుంది అంతే. పడిపోయి వాడి గురించి ఆలోచించడం అనేది క్షత్రియ ధర్మం కాదు. వాళ్ళు ఆ యుద్ధంతోనే ఉన్నారు, ఆ ఉత్సాహంలోనే ఉన్నారు, వాళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు. కనీసం నీ తమ్ముడు కూడా పడిపోయిన వాడిని కూడా గుర్తించట్లా. ఎందువల్ల అంటే అది క్షత్రియ ధర్మం. కాబట్టి నువ్వు వెళ్ళి నీ నాథుడిని ఇక్కడ తీసుకొచ్చి సపర్యలు చేయడం చాలా మంచిదనగానే వెంటనే పద్మావతీదేవి ఏం చేస్తుందంటే పల్లకీ సహాయంతో రణరంగంలోకి వెళ్ళి వెంటనే శ్రీనివాసుని తీసుకొచ్చి కోటలోకి తీసుకొచ్చి సపర్యలు చేస్తుంటుంది. ఆ మూర్చిల్లినటువంటి శ్రీనివాసుడు వెంటనే నిద్ర నుంచి ఒక్కసారి మేలుకుని కోపంగా కనుబొమ్మలు ఎర్రగా చేసి, ఈ ఘోర యుద్ధంలో వనితలకి ఏంటి ఇక్కడ కార్యం, ఈమెను శీఘ్రముగా మరలకు తీసుకెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అగస్త్య మహామునితో చెప్తాడు. ఇక్కడ మీ ఇక్కడ వనితలకి సంబంధం ఏముంది యుద్ధరంగంలో? నేను వెంటనే తొండమానుణ్ణి, ఆ తొండమానుడి యొక్క కుమారుణ్ణి సంహరించెదను అని లేచి గంభీరంగా మాట్లాడతాడు. వెంటనే అప్పుడు అగస్త్య మహాముని అంటాడు, స్వామి నేనే చెప్పాను, మీరు అక్కడ యుద్ధభూమిలో పడిపోయి ఉన్నారు, ఆ పద్మావతీ దేవిని తీసుకురమ్మని, మిమ్మల్ని తీసుకురమ్మని నేనే చెప్పాను. ఎందువల్లంటే స్వామి, అక్కడ యుద్ధం జరిగేది ఇరు కుటుంబాలు, ఆయన ఈ పద్మావతీదేవికి పినతండ్రి, ఇతనేమో సోదరుడు, ఇద్దరి మధ్యన ఇలా గొడవలు జరగడం, యుద్ధం చేసుకోవడం, ఎవరికి ఏం జరిగినా బాధపడేది పద్మావతీదేవి కదా స్వామి, మీకు తెలియనిదా ఇదంతా అని చెప్పేసాను. వెంటనే పద్మావతీదేవి కూడా, ఓ ప్రాణనాథ కృపానిధి, దయ చూపించండి, లోకనాశనం జరుగుతుంది కాబట్టి మీరు వెళ్ళి యుద్ధం చేస్తే నాశనం అయిపోతుంది, ప్రపంచమే దారుణంగా తయారవుతుంది. శ్రీనివాసుడే యుద్ధానికి వెళ్తే అక్కడ ఎవరూ మిగలరు, క్షయం ఏర్పడుతుంది. కాబట్టి స్వామి మీ నిర్ణయాన్ని మార్చుకోండి, రణభూమినికి వెళ్ళకండి, వారివ్వరికీ కూడా సంధి చేయండి. సంధి చేస్తే అప్పుడు వెంటనే శ్రీనివాసుడు అంటాడు, పిరికి మాటలు నా దగ్గర చెప్పొద్దు, యుద్ధానికి వెళ్ళి తొండమానుని తొండమాను యొక్క కుమారుని హతం చేస్తాను నేను అని ముందుకెళ్ళిపోతుంటాడు. అప్పుడు వెంటనే అగస్త్య మహాముని వచ్చి, స్వామి మీరు మీరు వెళితే యుద్ధానికి ఈ లోకం నాశనం అయిపోతుంది, శ్రీనివాసుడే యుద్ధానికి వెళ్ళిన రోజున ఈ సర్వనాశనం అయిపోతుంది, లోకం క్షయం ఏర్పడుతుంది ఈ లోకంలో. కాబట్టి మీరు కాదు, మీరు యుద్ధానికి వెళ్ళద్దు, వారి ఇద్దరికీ కూడా సంధి చేయండి స్వామి అని చెప్తారు. వెంటనే శ్రీనివాసుడు అది గ్రహించి వారిద్దరికీ కూడా వాళ్ళిద్దరినీ పిలిపిస్తాడు. పిలిపించి ఆ రోజు రాత్రి అయిపోతుందిగా, రాత్రి అయిపోగానే పిలిపిస్తాడు. పిలిపించి ఇద్దరికి ఇద్దరితో మాట్లాడతాడు. నీ అభీష్టం ఏంటి తొండమాన, ఈ విషయంలో చెప్పు అనగానే మీరేం చెప్తే అదే వింటానంటాడు తొండమానుడు. మరి వసుధానుడిని పిలుస్తాడు, నీకు యుద్ధం పట్ల ఏంటంటే మీరు ఎలా చెప్తే నేను అలా నడుస్తాను. సరే, వెంటనే ఏమంటాడంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఆ రాజ రా రాజుగా కోశాధికారిగా కొన్ని దుర్గాలుగా, అంటే రాజ్యమును కోశదండములను దుర్గములుగా విభజిస్తాను నేను. విభజించి సమపాళల్లో అందరికీ న్యాయం చేస్తాను. ఇది మీకు సమ్మతమైతే మీరు ఒప్పుకుంటే యుద్ధాన్ని మనం ముగించేద్దాం అని అంటాడు. వెంటనే వారు శ్రీనివాసులు ఏదైతే చెప్పారో దానికి వాళ్ళు కూడా అంగీకారం తెలుపుతారు. ఎప్పుడైతే అంగీకారం తెలిపారో వాళ్ళకి సమానంగా పంచుతూ ఉంటారు. అయితే ఇక్కడ శ్రీనివాసుడు ఒక మాట చెప్తాడు, మీతో కూడా యుద్ధం చేసి ప్రాణాలు విడుటకు సిద్ధపడిన నాకు గాని, అలాగే నీ సోదరి, అలాగే ఆ తొండమానుతో చెప్తాడు, మీ కూతురుగా ఉన్న ఈ అమ్మాయి ఉంది పద్మావతీదేవి, ఇందులో షోడశ భాగాన్ని మీరు న్యాయబద్ధంగా ఇవ్వాలి. ఖచ్చితంగా తొండమానునికి వసుధానికి ఈ మాట చెప్తాడు శ్రీనివాసుడు, నా ప్రాణాలకు తెగించి కూడా నేను యుద్ధానికి వచ్చాను కాబట్టి ఇందులో భాగాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరాలి అని. ఆయన చెప్పినట్లే వాళ్ళిద్దరూ కూడా ఒప్పుకుంటారు. వసుధానుడు ఒప్పుకుంటాడు, తొండమానుడు. అలా ఒప్పుకున్న మీదట శ్రీనివాసుడికి అంటే పద్మావతీదేవికి ముప్పది రెండు గ్రామాలను శ్రీనివాసుడికి ఇచ్చేస్తారు. అంటే ఆ తిరుపతిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ముప్పై రెండు గ్రామాలు శ్రీనివాసుడి చెంత చేరిపోతాయి. తర్వాత శ్రీనివాసుడు తొండమాను తొండమానుణ్ణి నారాయణపురానికి వసుధానికి ప్రతిష్ఠించి, తొండమానునేమో తొండరాజ్యమునకు, అదేవిధంగా నారాయణపురంనేమో వసుధానుడికి ఇచ్చి వాళ్ళిద్దరినీ కూడా అక్కడ రాజ్యాధికారులుగా చేసి, అంటే సమాన వాటాలు వేశారు కాబట్టి అక్కడ రాజులుగా చేసి ఆయన ఒక దినము అక్కడ ఉండి వాళ్ళిద్దరినీ చక్కబుచ్చి చక్కగా ఉండి వాళ్ళతో విందు చేసుకుని వెంటనే ఆయన అగస్త్యాశ్రమానికి తిరిగి బయలుదేరతారు. అంటే ఎంత చక్కగా శ్రీనివాసుడు మామూలుగా మనం ఎలా అయితే ప్రవర్తిస్తామో ఆ రీతిన భగవంతుడే మానవ శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చాడు కాబట్టి మనం ఎలా అయితే చేస్తామో అదే విధిగా శ్రీనివాసుడు కూడా చేశాడు. అంటే మనిషి శరీరం ధరించిన వాడికి, మానవ శరీరం ధరించిన వాడికి కష్టాలు తప్పవు. ఆయన ఒక్క నిమిషంలో మొత్తం అన్నీ కూడా మార్పులు తీసుకురాగలరు. అయినా ఆ బాధపడ్డారు. మనం ఎలా అయితే మన కుటుంబీకులు చనిపోతే మనం బాధపడతామో అలాగే ఆయన కూడా, శ్రీనివాసుడు కూడా బాధపడ్డాడు. కాబట్టి ఈ శరీరం ధరించి భూమి మీదకి ఇస్తే ఎవరైనా సరే ఆ శరీరానికి సంబంధించిన కర్మ అనుభవించి తీరాల్సిందే. అయితే వెంకటాచల మహత్యం అంతా మీరు చూసినట్లయితే ఎక్కడా కూడా వెంకటేశ్వరుడు అనే మాట మీకు కనిపించదు. కేవలం శ్రీనివాసుడు శ్రీనివాసుడు అనే మాట మాత్రమే మనకి కనిపిస్తుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.